ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ సంఘ నాయకులు కావచ్చు, విద్యుత్ జేఏసీ సంఘ నాయకులంతా కూడా కార్మికులతో ఒక్కసారిగా రేపటికి సమ్మెకి సిద్ధమవుతుందని చెప్పాలి. వారికి నెలకొన్నటువంటి సమస్యలు ఏదైతే పెన్షన్లు కావచ్చు, పాత పెన్షన్ల విధానాలు కావచ్చు, లేదంటే ప్రమోషన్ల మరియు ఇతర ఇరవై తొమ్మిది రకాలైనటువంటి ఉద్యోగ సమస్యల మీద ప్రభుత్వం ఎటువంటి చర్చలు లేకుండా కాలయాపన చేస్తుందని చెప్పేసి కొంతవరకు సిద్ధమవుతా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నిన్నటి వరకు నిన్న జేఏసీ ఎక్కడ ఉన్నటువంటి జేఏసీ జాయింట్ యాక్షన్స్ కమిటీలో ఉన్నటువంటి సందర్భం సాయం సమయం లేకుండా రాత్రి వరకు నిన్న రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా మీటింగ్ చేపట్టి అక్కడ అధికారులు కావచ్చు, పై ఉన్న ఉన్నత అధికారులతో మాట్లాడినా సరే వాళ్ళకి ఎటువంటి స్పష్టత రాలేదు. మరీ ముఖ్యంగా టూ థౌజండ్ ఫోర్ ఏదైతే టూ థౌజండ్ ఫోర్ నుంచి దాదాపు నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి ఫోర్ వరకు వస్తున్నటువంటి ఉద్యోగాలు ఇప్పుడైతే పాత పెన్షన్ కావచ్చు, ప్రమోషన్లు క్యాడర్ బట్టి విధించేలా ఉండాలి తప్ప మాకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు ఎక్కడున్నా ఉన్నా కూడా వాళ్ళకు తీర్చిదిద్దేలా ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా పాత పద్ధతిలో పాటిస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఏదైతే సంవత్సరం సంవత్సరంగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయాలా వద్దా ఎటువంటి సందర్భం నెలకొందని చెప్పొచ్చు. వారి మీద ఎటువంటి క్లారిటీ రాకుండా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. దానికి ఉన్నటువంటి సమయ సందర్భం లేకుండా వారికి ప్రతి సంవత్సరం ఒక బాంబులా ఏదైతే రెగ్యులర్ కాకపోతే వాళ్ళు వెళ్ళిపోవాలి, రెగ్యులర్ అయితే తప్ప పనిచేయాలని చెప్పేసి ఉద్యోగులకు ఉన్నటువంటి భయో ఆందోళనకు చెక్ పెట్టేలా కూడా ఆ ఉద్యోగ సంఘాలు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కార్మికులంతా కూడా ఒకటే విధిగా పనిచేస్తున్నారు. అది రెగ్యులర్ కార్మికులైనా సరే, కాంట్రాక్ట్ పద్ధతిలో పాటిస్తున్నటువంటి ఉద్యోగులైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది సమస్యల మీద ఇక్కడ ఉన్నటువంటి జేఏసీతో మాట్లాడి అక్కడ జేఏసీ తీసుకునేటువంటి నిర్ణయాలేంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ మినిస్టర్ ఏదైతే కరెంటు శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్లతో పాటు అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులతో వాళ్ళకు సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో కొన్న కొన్ని చర్చలు సఫలం అయ్యి కొన్ని చర్చలు సఫలం కాకపోయేసరికి వాళ్ళకు రేపటి జరగబోయేటువంటి ఏదైతే సమ్మెకుందో సిద్ధమవుతుందని చెప్పొచ్చు. సిద్ధము అయినటువంటి ఉద్యోగులకు కొంతవరకు బుజ్జగింపులు చేసేటువంటి ప్రయత్నాలు అక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పై అధికారులు, మీరు ఒక రోజున ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీతో మేము అంతా మాట్లాడతాం, మీకున్నటువంటి సమస్యలంతా కూడా మేము ఆ త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పినా వాళ్ళకు బుజ్జగింపులు చెప్పినా ఇది మీకు చెప్పడం ఇది ఒక కొత్త విషయం కాదు. ఎన్నో సంవత్సరాలుగా మేము బాధపడుతున్నటువంటి విషయమై మీకు తెలిసిన తర్వాత కూడా మీరు కాలయాపన చేయడము, లేదంటే కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళను ఉన్నటువంటి ఉద్యోగుల రిటైర్మెంట్ కావచ్చు, లేదంటే పాత పెన్షన్ కావచ్చు, ఉద్యోగ బోనస్ రిటైర్మెంట్ బోనస్ సంబంధించినటువంటి ఏవి చెల్లించకపోవడం అనేక సమస్యలు నెలకొన్నాయి. ఉద్యోగ జేఏసీలో ఉన్నటువంటి విద్యుత్ శాఖలో ఎన్ని సమస్యలు ఉంటే గతంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఎన్నో మోసాలు చేశాయంటూ కూడా చెప్తున్నారు. ఆ పార్టీని విస్మరించి మేము ఈ పార్టీని తెచ్చుకుంటే మమ్మల్ని కూడా టీడీపీ పార్టీ మోసం చేస్తుందని చెప్పేసి మరికొంతమంది నాయకులు చెప్తున్నారు. ఒక ఉద్యోగ సంఘంలో కావచ్చు, విద్యుత్ సంఘంలో పనిచేసేటువంటి నాయకులకే ఇన్నిన్ని సమయ సమస్యలు ఉంటే ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు మమ్మల్ని బలోపేతం చేయాలి, మా యొక్క అంటే మా యొక్క సమ్మెకు ఎజెండాకు దగ్గరై తోడ్పాటు ఉండాలని చెప్పేసి ఇతర నాయకులకు వారు కొంచెం కాంటాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏ ఇతర నాయకులకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు ఎటువంటి నాయకత్వంతో లభించినటువంటి పోరాటం స్ఫూర్తి మాకుంది, మేమంతా కూడా ఒంటరిగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి జేఏసీ తీసుకుంది. జేఏసీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి జనరల్ సెక్రటరీతో పాటు ప్రెసిడెంట్లతో ముఖ్య నేతలు మాట్లాడుతూ సంబంధిత అధికారులు కూడా బుజ్జగింపులు చేసినా సరే వాళ్ళకు నెలకొన్నటువంటి సమయ సమస్యలు దానిపై ఎటువంటి క్లారిటీ రాకపోగా ఆ క్లారిటీ వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం, మా పోరాట స్ఫూర్తి కొత్తదేమీ కాదంటున్నారు. మరీ ముఖ్యంగా రేపు జరగబోయేటువంటి సమయానికి సమ్మెకి అంతా కూడా సమయానికి రావాలి, అంతా చేరుకోవాలి. పెన్ డౌన్ చేసే విధంగా మీ యొక్క బాధలు కావచ్చు, మీకు మీ యొక్క సమస్యలు ఒక స్టేజ్ మీద తీసుకొచ్చేటువంటి ప్రయత్నం తప్ప గవర్నమెంట్కి ఎటువంటి యాంటీగా వెళ్ళేటువంటి దిశ కాదు. మనమంతా కూడా శాంతియుతంగా పోరాటం చేస్తే గవర్నమెంట్ కూడా దిగి మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి ఇరవై తొమ్మిది రకాల సమస్యల మీద ఎటువంటి క్లారిటీని ఇస్తే మేము సజావుగా మా యొక్క పనులు కావచ్చు, విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి పనులంతా కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే ప్రజాప్రతినిధులు కావచ్చు, ముఖ్య నేతలు కావచ్చు, ముఖ్య అంటే పై అధికారులు మాతో ఎటువంటి చర్చలు జరిపినా మా యొక్క చర్చల్లో కొంతవరకు న్యాయం జరిపినా సరే మేము కొంత విస్మరించుకుంటామని చెప్పేసి మరికొంతమంది నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్స్లో కావచ్చు, ఎన్ని ఎలక్షన్స్ అయినా కూడా మేము అంతరాయం కలిగించకుండా, లేదంటే గవర్నమెంట్కి చెడు నేమ్ తెచ్చిపించకుండా మేము పనిచేస్తున్నటువంటి విద్యుత్ శాఖకు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ విషయం కాదు. వెంటనే మాకున్నటువంటి నెలకొన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించేలా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి జేఏసీ నాయకులు మాటామంతిగా వాళ్ళకున్నటువంటి కోరిన పరిస్థితి ఏపీలో నెలకొందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.